Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో మనకి ఈ క్వశ్చన్స్ మాత్రం వదలొద్దండి. ఈ జనవరి సెషన్లో కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చేసారు. కామన్గా క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. 10 షిఫ్టుల్లో మరి ఎగ్జామినేషన్ జరిగింది కదా జనవరిలో 10 షిఫ్ట్లు, ఇప్పుడైతే 9 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరిగింది. మరి ఈ క్వశ్చన్స్ని ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ఎవరైనా మరి ఒకసారి రివిజన్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇవే అడగొచ్చామో చెప్పలేం కదా మనం. మరి ఇవే అడిగితే మీ పంట పండినట్టే గుర్తుపెట్టుకోండి. మరి JEE Main 22nd examination shift 2 record చేయటం అనేది కొన్ని రికార్డ్స్ అయితే ఉన్నాయి. మరి చూపిస్తే బాగుంటుందని ఫిజిక్స్ ఈజీ టు మోడరేటు మరి ఆ రోజు ఉంటుంది. అయితే కైనమాటిక్స్లో ఒక క్వశ్చన్ అయితే ఇచ్చారు. మీరు కైనమాటిక్స్ క్వశ్చన్ కూడా ప్రిపేర్ అండి. మోడర్న్ ఫిజిక్స్లో ఇచ్చేసారమ్మ. డయోడ్లో ప్రొజెక్టైల్ హైట్ రేషియో ఇవ్వటం అయితే జరిగింది. డిఫికల్టీ మరి ఫార్ములా బేస్డ్ డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగారంట. మరి మీరు డైరెక్ట్గా ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ అయితే అడిగారు. ఎర్రర్స్, రే ఆప్టిక్స్ గురించి ఇవన్నీ రిపీట్ అయిపోయినాయి, అన్ని సెషన్లో కూడా రిపీట్ అయిపోయినాయి. కెమిస్ట్రీలో మరి ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి ఇచ్చాడు, ఈజీ టు మోడరేట్ ఇచ్చాడు. ఆటమిక్ స్ట్రక్చర్లో నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్, కెమికల్ కైనమాటిక్స్, అమినేస్ మరి ఇలా మరి అడగటం అయితే జరిగింది. మోల్ కాన్సెప్ట్లో నుంచి క్వశ్చన్స్ కూడా వచ్చినాయి. మరి ఆల్రెడీ మరి వీడియో చేసాము, అన్ని వీడియోలు కలిపి అని నేను ప్రిపేర్ చేసిన అన్ని కలిపి ఒక వీడియోలో సింగిల్ వీడియోలో చెప్తున్నాను. తర్వాత stereo chemistry, isomerism, more organic chemistry NCERT book నుంచి బాగా ఇస్తున్నాడు, గుర్తుపెట్టుకుని. ఎన్సీఈఆర్టీ బుక్స్ కెమిస్ట్రీ ఎవరికైతే ఉన్నారో మరి ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి ఇది బాగుంటుంది. మ్యాథమెటిక్స్ ఆల్రెడీ చెప్పాం కదా, లెంతీ క్వశ్చన్స్ ఉంటాయి. మీరు 10 క్వశ్చన్స్ చేసినా మీరు 10 క్వశ్చన్స్ చేస్తే చాలు, అంతే. ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. Don't waste time your time అని మ్యాథమెటిక్స్. ఫస్ట్ కెమిస్ట్రీ చేసేయండి, ఫిజిక్స్ చేసేయండి, తర్వాత మ్యాథమెటిక్స్లో టైం ఉంటుంది. మ్యాట్రిక్స్లో ఒక క్వశ్చన్ అడిగారంటే లెంతీగా ఉన్నాయంట కొద్దిగా, ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది, అక్కడ లెంతీగానే వస్తాయి ఈసారి. అంటే మరి ఎంత ఈజీగా ఇచ్చినా కానీ ప్రాబ్లం అయితే ఒక 5 minutes, 6 minutes, 10 minutes పడుతుంది. మరి ఇక్కడ మరి ప్రాబబిలిటీ స్టాటిస్టిక్స్ ఇచ్చాడు, రిలేషన్ బిట్వీన్ రూట్స్ ఇచ్చాడు. తర్వాత కటా మరి దీనిలో చూసినట్టయితే ఇది ఫార్ములా బేస్డ్ పీవైక్యూస్ బాగా ప్రిపేర్ అవ్వండి, ఫార్ములా రివిజన్ చేసుకోండి, పీవైక్యూస్ ప్రిపేర్ అవ్వండి. ఇది స్టూడెంట్స్ మరి ఇది ఆ రోజు ఉన్న పేపర్ థర్మోడైనమిక్స్ ఇచ్చాడు, ఇనార్గానిక్ కెమిస్ట్రీ ఇచ్చాడు, మ్యాథమెటిక్స్ మోడరేట్ టఫ్ ఈజీగా ఇచ్చాడు. మరి ఇది మరి ఆ రోజు మనకి ఆల్జీబ్రాలో కూడా కొన్ని క్వశ్చన్స్ రావటం జరిగింది. కోఆర్డినేట్, 3D vector ఇవన్నీ ఇచ్చారు. మోడరేట్ టఫ్గా ఉండటం అయితే జరిగింది. మరి ఇంకో పేపర్ అయితే ఇది 23rd paper. ఈ క్వశ్చన్స్ అయితే మిస్ అవ్వద్దు. 23rd shift 1లో మనకి జరిగింది. ఫిజిక్స్ కూడా ఈ time management, radio activity questions 15 questions అడిగారంట ఆ రోజుని, 15, 18 యావరేజ్గా ఇచ్చారు. మోడర్న్ ఫిజిక్స్లో 3 క్వశ్చన్స్ అడిగారు, అప్లికేషన్ బేస్డ్ 5, డైరెక్ట్ ఫార్ములా 12, surface tension ఈజీగా ఉంటుందేమో. రే ఆప్టిక్స్ మీద కూడా ఆల్రెడీ ఇచ్చాడు ఇక్కడ కూడా.
తర్వాత టార్గెట్ మనము దీనిలో 12 క్వశ్చన్స్ అయితే చేయొచ్చు అంట. మరి target 12 questions direct formula based ఇవ్వటం అయితే జరిగింది అప్పుడు ఆ రోజున. మనకి కెమిస్ట్రీ అయితే బాగానే ఉంది. 22, 23 అయితే చేయొచ్చు. చెప్పాను కదా నేను, ఫిజిక్స్లో 18 చేయండి మీరు, కెమిస్ట్రీలో 20 క్వశ్చన్ చేయండి, మ్యాథమెటిక్స్లో 10 చేయండి, మొత్తం 48 చేయండి, సరిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఫిజికల్ కెమిస్ట్రీ 22, 23. మరి ఫిజికల్ కెమిస్ట్రీ అంటే sulphur orientation, equal important, inorganic NCERT books నుంచి ఇచ్చారని క్వశ్చన్ చెప్పాను కదా. మరి థర్మోడైనమిక్స్ ఈక్విలిబ్రియం ఇచ్చారు, సొల్యూషన్స్ ఇవి కూడా చూసుకోండి, ఒక్కసారి రివిజన్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాల్సిన పని లేదు, జస్ట్ ఇది రివిజన్ టైం మాత్రమే. మరి మా మ్యాథమెటిక్స్ టఫ్గా ఉంటాయి. మ్యాథమెటిక్స్లో మనకి అన్నీ ఒక 10 క్వశ్చన్స్ అయితే ఎక్కువ గగనమే, 10 క్వశ్చన్స్ డబుల్ లెంతీగా ఉండే రిలేషన్స్, ఫంక్షన్స్, సర్కిల్స్, డిఫరెన్షియేషను, ఈ విధంగా వెక్టర్స్, క్యాలిక్యులస్, ట్రిగ్నోమెట్రిక్ ఈక్వేషన్లు మరి మ్యాథమెటిక్స్లో ఉన్నాయి. మరి 24వ తారీఖుని మనకి 24th shift 1 paper analysis moderate physics ఉంది. ఇది ఫార్ములా బేస్డ్, ఇది కూడా వెక్టర్, రియాప్టిక్స్ ఇచ్చాడు, సెమీ కండక్టరు ఇచ్చారు. ఇది కూడా మరి కెమిస్ట్రీ ఈజీగా ఉంటుంది. కెమిస్ట్రీలో 20, 23 ఈజీగా చేసేయచ్చు. మోల్ కాన్సెప్టు ఇది ఇచ్చారు, మ్యాథమెటిక్స్ లెంత్గా ఇచ్చారు, వెక్టర్స్, 3D area, మరి ఎన్సీఈఆర్టీ ఇవి కూడా ఇచ్చారు. ఇది కూడా లెంత్గానే బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఈ స్టూడెంట్ మరి 28th shift 1 అయితే పేపర్ ఉంది. మీరు ఆల్రెడీ ఇవన్నీ తెలుసు మీకు, ఒకసారి రిమైండ్ చేస్తున్నా. మీకు ఆల్రెడీ ఏంటంటే 99%, 90% స్టూడెంట్స్ అందరూ మరి జనవరి సెషన్ అయితే రాసించారు. ఏప్రిల్ సెషన్కి చాలా మంది ఏమేమి క్వశ్చన్ ఒకసారి రిమైండ్ చేస్తున్నాం మన ఛానల్ తరపున. సార్ మేము ఆయన ఆల్రెడీ రాసాం మాకు తెలుసు అంటారు. That's okay, తెలియకపోతే ఇబ్బంది ఏం లేదు, తెలిస్తే ఇంకా మంచిది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ 28th shift 2 ఈజీగా ఉంది. రే ఆప్టిక్స్లో నుంచి 5 క్వశ్చన్లు రావటం అయితే జరిగింది. మరి electrostatics, magnetic effect, modern physics, dimension, kinetic energy నుంచి ఒక క్వశ్చన్, ఇక్కడ 4 క్వశ్చన్స్ రావటం. కరెంటు నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందంటే ఒకసారి చెక్ చేసుకోండి. సెమీ కండక్టరు, మరి రిఫ్రాక్షను, మరి ఫ్లూయిడ్ మెకానిక్స్ నుంచి ఇక్కడ తక్కువ formula based questions. Thermodynamic cylinders నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చేసినాయి, అంటే గ్రావిటేషను, సిలిండర్స్. మరి కెమిస్ట్రీలో బయోమాలిక్యులర్స్ నుంచి 2 క్వశ్చన్స్ రావటం అనేది, ఎలక్ట్రో కెమిస్ట్రీ 2, ఆర్గానిక్, ఇది ఈ క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. ఇనార్గానిక్ కెమిస్ట్రీ నుంచి కూడా మంచి క్వశ్చన్స్ వచ్చినాయి అంటే periodic table, bonding, mole concept, ఇవి. తర్వాత రియాక్షన్ మెకానిజమ్స్, ఫిజికల్ కెమిస్ట్రీ, ఈ క్వశ్చన్స్ కూడా. మరి మ్యాథమెటిక్స్లో కొంచెం probability and calculus, matrix, binomial, more 3D vector, ఇవన్నీ ఒకసారి మరి రివిజన్ చేసుకోండి. జస్ట్ మనం సినిమా చూస్తున్నట్టు అన్నీ చూసేసుకోవాలి. రివిజన్ అంటే సపోజ్ ఒకే చాప్టర్ని 4-5 గంటలు చదివితే మీకు ఉపయోగం ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంటిగ్రేషను, కోఆర్డినేషన్, జామెట్రీ, ఆల్జీబ్రాలో కానీ మరి విధమైన క్వశ్చన్లు. ట్రిగనోమెట్రీ ట్రిగ్నోమెట్రీలో 1 differential equation, area 3D, ఈ విధమైన క్వశ్చన్స్. మరి దీనిలో 180 మార్క్స్ కట్ ఆఫ్. మరి 28th morning shift చాలా టఫ్గా ఉంది. 28th morning shift నేను రికార్డ్ చేయలేదు, అది వేరే విధంగా చాలా టఫ్గా ఉంది స్టూడెంట్స్. మరి చూసినట్టయితే ఇది 29th shift 1 అమ్మ, జనవరి 29. ఇది పేపర్ అనాలిసిస్ జస్ట్ ఫర్ మిమ్మల్ని రివిజన్ చేయటం కోసం. ఆల్మోస్ట్ గుర్తు చేసి ఒకసారి మీరు రిమైండ్ చేస్తే తెలుసుకుంటారని. ఫిజిక్స్ కానీ డైమెన్షన్స్ ఇచ్చారు. మరి ఫిజిక్స్లో dimensions, time period in pendulum, wave length, kinematic energy, formula based questions. Ray optics నుంచి ఒకటి ఇస్తున్నారు, అవి చూసేయండి. ఎలక్ట్రోస్టాటిక్స్ నుంచి, ఎందుకంటే అవే ఇస్తారు మళ్ళీ కూడా అవే, మరి అదే మోడల్ అయితే ఇస్తారు. Calculation overall physics really good అనమాట. ఆ సెషన్లో బాగా నచ్చినాయి. కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీలో ఇనార్గానిక్ ఆర్గానిక్ ఈజీగా వచ్చినాయి. ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి అయితే వచ్చినాయి. Physical organic chemistry, inorganic chemistry, chemical bonding అయితే రావడం, physical chemistry less more than organic. మరి ఈ విధమైన ఆర్గానిక్ ఫిజికల్ కెమిస్ట్రీ కంబైన్డ్గా వచ్చేసినాయి అంటే న్యూమరికల్ క్వశ్చన్స్. బయోమాలిక్యులర్స్ నుంచి మనకి కొంచెం మంచి క్వశ్చన్స్ వచ్చేసినాయి. తర్వాత halogens, optical rotation, CFS, less time, ఇది కన్జ్యూమింగ్. ఇది 20 క్వశ్చన్ చేసేయండి. 18 క్వశ్చన్లు ఏమో కెమిస్ట్రీలో 20 క్వశ్చన్లు, 18 క్వశ్చన్లు ఫిజిక్స్లో చేసేయండి. తర్వాత మ్యాథమెటిక్స్లో ఒక 10 క్వశ్చన్లు చేసిండి. మొత్తం 48 క్వశ్చన్లు మీకు 99 పర్సెంటైల్ పైన గ్యారంటీ. ఇక ఎంత ఈజీగా వస్తే అంత ఎక్కువ చేస్తే మంచిదే. ఇది మినిమం చెప్తున్నాను నేను, మినిమం చెప్తున్నాను. మరి మ్యాథమెటిక్స్లో వెక్టర్ కానీ, probability, statistics to linear calculus, algebra ఇవి కూడా వచ్చినాయి అంట మంచిగానే. మరి ఇక్కడ కూడా బాగానే వచ్చినాయి. చూసండి, ఓవరాల్ షిఫ్ట్ కూడా బాగానే ఉంది. మరి అదేవిధంగా చూస్తే మరి Jan Main 2025 29 shift paper analysis అయితే ఈ విధంగా ఉంది. మరి ఇది ఇక్కడ కూడా చూసిన ఫార్ములా బేస్డ్, ఇది ఫైనల్ షిఫ్ట్ అమ్మ 29th cut with different. Modern ఫిజిక్స్లో 3 క్వశ్చన్లు, కరెంట్ ఎలక్ట్రిసిటీలో ఒకటి, రే ఆప్టిక్స్లో 3 క్వశ్చన్స్ వచ్చినాయి అంటే చూడండి ఒకసారి. మరి వేవ్ ఆప్టిక్స్లో 3 క్వశ్చన్స్ వచ్చేసినాయి మీకు. తర్వాత కెమిస్ట్రీ వచ్చేసేది ఫ్యూ క్వశ్చన్స్ కెమిస్ట్రీ ట్రిక్కీగా ఉన్నాయంట, కొద్దిగా ఎన్సీఈఆర్టీ బేస్డ్ అయితే ఉన్నాయి కొన్ని కెమిస్ట్రీలో. ఇనార్గానిక్ మోర్ క్వశ్చన్స్, ఆర్గానిక్ ఈజీగా ఉంది, ఫ్యూ క్వశ్చన్స్. మరి ఆర్గానిక్ ఇనార్గానిక్ చూడండి. తర్వాత కెమికల్ బాండింగ్లో ఒక్క క్వశ్చన్ వచ్చింది, థర్మోడైనమిక్స్లో ఒక క్వశ్చన్ అయితే రావటం జరిగింది. Mathematics modern tough mathematics, vector 3 integration, just 10 క్వశ్చన్లు చేయండి చాలు, ఇబ్బంది ఏమి లేదు, మీరు కష్టపడద్దు. అందుకని ఇక్కడ mathematics, linear, matrix, conic, binomial, quadratic, trigonometry, mathematics complex. మీ ఇక్కడ టైం లెంత్ ఉండా టైం అంతా ముందు కెమిస్ట్రీ ఫిజిక్స్ చేసేయండి, ఉండా టైం అంతా మ్యాథమెటిక్స్లో ఎక్స్పెరిమెంట్ చేసేయండి. ఎక్స్పెరిమెంట్ అంటే 10 క్వశ్చన్లే చేయొద్దు, 10 క్వశ్చన్లు కరెక్ట్గా వస్తే ఎన్ని క్వశ్చన్స్ అయితే అన్ని క్వశ్చన్ చేయండి. ఎక్కువ క్వశ్చన్ చేస్తే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎక్స్పెరిమెంట్ చేయమనని చేయొద్దు. స్లైట్ మ్యాథమెటిక్స్లో కొంచెం టైం తీసుకోండి, టైం తీసుకుని మీరు సాల్వ్ చేయడానికి చూడండి, మీకు మంచి పర్సంటైలు రావటానికి అవకాశం. ఇది స్టూడెంట్ మీరు జస్ట్ ఏంటంటే ఒక ఫిజిక్స్లో మేము చెప్పినట్టుగా మీరు జస్ట్ 18 క్వశ్చన్లు, కెమిస్ట్రీలో 20 క్వశ్చన్లు సేఫ్గా అనమాట. సేఫ్ స్కోర్లో మ్యాక్సిమం స్కోర్ రావాలంటే మీరు ఇలా చేసేది. మరి 19 క్వశ్చన్లు అంటే మినిమం 18 క్వశ్చన్లు ఫిజిక్స్లో ట్రై చేయండి, మినిమం 20 క్వశ్చన్లు కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్లో మినిమం 10 క్వశ్చన్లు చేయండి. అక్కడ అంతకంటే ఎక్కువ కష్టపడదు. 99% అయితే గ్యారంటీగా వస్తుంది. All the best student. Please like and share my channel. Thank you.